Welcome to Kaizer News. నేను వంశీకృష్ణ. ప్రజెంట్ మనతో ఉన్న అంటే చర్చ ఎలా ఉందంటే ఏపీ రాజకీయాలు. సో మొన్న చూస్తే వల్లభనేని వంశీకృష్ణ గారు, తర్వాత వంశీ గారు, తర్వాత పోసాని కృష్ణమురళి గారు నిన్న అరెస్ట్ అయ్యడం జరిగిందనమాట. సో ఈ విషయం మీద మనతో మాట్లాడడానికి రాజకీయ విశ్లేషకులు చిట్టిబాబు గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్?
That's fine always.
Sir ఇప్పుడు మనం ఏపీ రాజకీయాల్లో చూస్తే గతంలో అంటే వైసీపీ నాయకులు అరెస్ట్ అవుతూ వస్తున్నారు. వంశీ గారి తర్వాత నైట్ కృష్ణమూర్తి పోసాని కృష్ణమురళి గారు అరెస్ట్ అవడం జరుగుతుంది. సో మీ స్పందన ఏంటి సార్ మరి అరెస్టుల మీద?
ఇప్పుడు దేశం మొత్తం మీద రాజకీయాలు ఇలాగే జరుగుతున్నాయి.
ఓకే
అధికారంలో ఉన్నవాళ్ళు ప్రతిపక్షాలని వేధించటం, హింసించటం, కేసులు పెట్టడం, బదనాం చేయటం అనేది దేశం మొత్తం మీద అదే జరుగుతుంది. అది పంజాబ్ పంజాబ్ అవ్వచ్చు, అది కేరళ అవ్వచ్చు, అది కర్ణాటక అవ్వచ్చు, అది బెంగాల్ అవ్వచ్చు, ఎక్కడైనా అది జరుగుతుంది. తమిళనాడు అవ్వచ్చు, ఎక్కడైనా ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది.
ఓకే
రాజకీయాల్లో అధికారంలో రాగానే ప్రతిపక్షాలని, మనకి అపోజిట్ వాళ్ళని కక్ష సాధింపు అనేది.
ఓకే
అదే నేపథ్యంలో వీళ్ళు మినహాయింపు కాదు చేస్తున్నారు. కక్ష సాధింపు చర్యలు. ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని గెలిపించింది వీళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, వీళ్ళని తొక్కేయండి, వాళ్ళని నొక్కేయండి, వీళ్ళ జైల్లో పెట్టండి అందుకు కాదు.
ఓకే
ఈ విచక్షణ కావాలి ప్రభుత్వానికి. మన ప్రజలు గెలిపించింది మనం ఇస్తామన్న సంక్షేమ పథకాన్ని నమ్మారు. మనం వాలంటీర్లకు పదివేలు ఇస్తామంటే అది నమ్మారు. మనం నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామంటే అది నమ్మారు.
ఓకే
మనం రైతులకి ఇరవై వేలు ఇస్తామంటే అది ఆరు వేలకి ప్రభుత్వం కలిపి ఇరవై వేలు ఇస్తామంటే నమ్మారు. ఇవన్నీ నమ్మి ఇచ్చారు. మనం అది చెయ్యాలి. అది చేసి ప్రజలు మెప్పు పొందాలి. కానీ వీళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం వల్ల ప్రజలేమి దీనికి ఏమి ఆహాకారాలు, ఊహాకారాలు, చప్పట్లు, తాలింపులు ఏం చేయరు. ఏదో నవ్వుకుంటారు. వీళ్ళ ఇప్పుడు వీళ్ళ టైం వీళ్ళు చేస్తున్నారు, రేపు వాళ్ళ టైం వస్తే వాళ్ళు చేస్తారు అన్నట్టే ఉంది. ఇప్పుడు గతంలో వాళ్ళు చేశారు అన్నారు కదా. ఇప్పుడు నేను అనేది గతంలో వాళ్ళు కక్ష సాధింపుగా గత ప్రభుత్వం వాళ్ళని అరెస్ట్ చేసింది, వీళ్ళని అరెస్ట్ చేసింది అని చెప్పి మీరు ఓ మాట్లాడారు కదా. ప్రజలు అది దానికి జాలిపడే కదా, ఎస్ వాళ్ళ తప్పునే కదా, మిమ్మల్ని మీరు వాళ్ళ తప్పు అన్నదే మిమ్మల్ని ఒప్పి గెలిపించారు. మరి మీరు అదే తప్పు చేస్తే అది ఒప్పెట్లా ఉంది? వాళ్ళు వాళ్ళు ఎన్ని గతంలో చేశారు, ఆ ప్రభుత్వం మా మా వాళ్ళని అరెస్ట్ చేశారు, మా కార్యకర్తలను హింసించారు, మా నాయకులను అరెస్ట్ చేశారు అని మీరు మాట్లాడారు కదా, అది తప్పు, దారుణం అన్నారు కదా. మరి అదే తప్పు ఇవాళ మీరు చేస్తే అది ఒప్పెట్లా ఉంది?
అంటే గతంలో టీడీపీ కానీ జనసేన వాళ్ళు కానీ ఎలాంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి విమర్శ చేయలేదని అంటున్నారు సార్. మరి వైసీపీ వాళ్ళు చేసిన విమర్శ ఎవరు చేయలేదు అంటున్నారు.
అది అయ్యి పచ్చి అవి పచ్చి మాటలు, పిచ్చి మాటలు అందరూ చేశారు. బోషడీకి అనలేదా పబ్లిక్ టీవీ ఛానల్లో? జగన్ రెడ్డి తాతల గురించి మాట్లాడలేదా?
మా తాతకు మూడో పిల్లల మీద అసలు అఫీషియల్ కాదు, అఫీషియల్ పరి కాదు, ఇలాంటి ఇవన్నీ మాట్లాడలేదా?
ఉమ్,
భారత్ రెడ్డికిను ఇంకోటితో సంబంధం పెట్టి మాట్లాడలేదా?
ఉమ్,
ఇవన్నీ మాట్లాడటం వాళ్ళు మాట్లాడారు. తొక్కలో దోస్తాను, నువ్వు కండ్రాయితో పరిగెట్టిస్తాను, జగన్ నేను చంపితే ఇప్పుడు దిక్కెవరు, ఇవన్నీ మాట్లాడలేదా?
ఉమ్, ఉమ్,
అందరూ ఆయన కాదు, ఎవరు ఎక్కువ మాట్లాడారు అని లెక్క చెప్తే వీళ్ళేమి శుద్ధపూసలు కాదు, ఎవరు శుద్ధపూసలు కాదు, ఇద్దరికిద్దరు నోటికి వచ్చినట్టు మాట్లాడుకున్నారు, నోటికి వచ్చినట్టు తిట్టుకున్నారు.
ఉమ్, ఓకే
కనుక అదేదో వాళ్ళే మాట్లాడారు మేము మాట్లాడలేదంటే పచ్చి అబద్ధాలు.
ఓకే.
ఇప్పుడు మీ అవకాశం ఉందో దాన్ని పెట్టుకుని మీ ఛానల్స్ ఉన్నాయి కనుక, మీ ఛానల్స్ మీ పేపర్స్ ఉన్నాయి కనుక వాళ్ళు మాట్లాడింది ఒక ఛానల్ వస్తే మీరు వాళ్ళు మాట్లాడింది నా మీరు మాట్లాడేది ఒక ఛానల్ వస్తే వాళ్ళు మాట్లాడేది నా నలభై ఛానళ్ళు నాలుగు ఛానళ్ళు అన్నింటిలో మీరు చేసుకోగలిగారు.
ఉమ్, ఉమ్.
అది
అంటే పేటిఎం బ్యాచ్ అని ఎక్కువ అంటారు కదా సార్, డబ్బులు ఇచ్చి మరి ఇలా తిట్టిచ్చే వాళ్ళు వైసీపీ వాళ్ళని చాలా మంది విమర్శలు వచ్చినాయి.
వాళ్ళు వాళ్ళ పేటిఎం బ్యాచ్ కనుక తిట్టిచ్చేస్తే వాళ్ళు ఎందుకు ఓడిపోతారు?
ఉమ్, ఉమ్,
మీది బ్యాచ్, మీ బ్యాచ్ నోటి కొట్టినట్టు మాట్లాడతారు. మీ బ్యాచ్ ఎవరు మాట్లాడారు మా దగ్గర నాకు ఫోన్ చేసి నన్ను నన్ను కమెంట్లు చేసి తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే ఓకే.
నేను విశ్లేషకుడిగా నిజాయితీగా మాట్లాడతాను, ఎవరు తప్పుంటే తప్పు, ఒప్పుంటే ఒప్పు.
ఉమ్, ఉమ్,
దానికి కూడా మీరు అంటే కూటమిని ఒప్పుకో కూటమిని మెచ్చుకోకపోతే ఇమీడియట్గా వైసీపీ పేటీఎం బ్యాచ్ పిచ్చి మాటలు.
ఉమ్, ఉమ్, ఓకే
మిమ్మల్ని మేము సమర్థిస్తే మిమ్మల్ని మీకు జాలరా కొడితే జనేను, మీకు మిమ్మల్ని తప్పు పడితే ఇంకోళ్ళ బ్యాచ్ అంటే పిచ్చి వాగుడు అవన్నీ.
ఓకే
వాగింది అందరూ వాగారు. మీరు మీకు తెలుసు, మీకు ఓట్లు వేసి గెలిపించింది ప్రజలు ఎందుకు గెలిపించారు? వీటి కోసం కాదు.
ఓకే.
ఇదేదో మీరు చేసి మీ పర్సనల్ కోర్టులో చూసుకుంటారు, ఇది పెద్ద విశేషాలు కాదు.
ఉమ్.
ఇది ప్రజలకు కానీ, ప్రజాభ్యుదయానికి కానీ, రాష్ట్ర అభివృద్ధికి కానీ, రాష్ట్ర విషయానికి కానీ సంబంధించిన విషయం కాదు. అది మీ పర్సనల్ ఎజెండా.
అన్-
మిమ్మల్ని అన్నాడు, మీరు కష్టం తీసుకుంటున్నారు. ప్రభుత్వానికి పాలనకి సంబంధం లేదు.
అంటే ఏపీ ప్రజలు ఏపీలో ఎలాంటి డెవలప్మెంట్ లేదంటారా సార్ మీరు? అంటే పెట్టిన పథకాల్లో ఏది డెవలప్మెంట్ లేదంటారు?
ఏమి ఏది ఏ పథకం జరగట్లేదు.
ఓకే.
చెప్పండి, అడుగుతాను చెప్పండి, మీరే చెప్పండి తెలుసా?
ఉమ్,
నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తున్నారా?
ఉమ్, ఇవ్వట్లేదు.
పద్దెనిమిది వేలు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి నెలకు పదిహేను వందలు ఇస్తున్నారా?
ఉమ్,
మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తున్నారు తల్లి ఇస్తున్నారా?
ఉమ్, ఉమ్,
ఫ్రీ బస్ ఉందా?
ఉమ్,
రైతులకి ఇరవై కేంద్రం ఇచ్చి ఆరు వేలకు పద్నాలుగు వేలు మేము కలిపి ఇరవై వేలు ఇస్తామన్నారు, ఇస్తున్నారా?
ఉమ్,
ఒక్క పెన్షన్ తప్పితే మీతో ఏమి ఇస్తున్నారు?
ఉమ్, ఓకే.
అన్నీ మీ వాలంటీర్లకి ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాం తమ్ముళ్ళు అన్నారు, ఇస్తున్నారా?
ఉమ్, ఓకే.
ఏమీ లేవు. ఉన్నే మా జరగకుండా జరగట్లేదు.
ఉమ్,
అవి ప్రజలు ఆలోచించకుండా ప్రజలు డైవర్ట్ చేయడం కోసం వీళ్ళని అరెస్ట్ చేస్తున్నాం, వాళ్ళు అరెస్ట్ చేస్తున్నాం, ప్రజలు తప్పిదాలు చేయటం అని చెప్తే ఇంక వేరే ఏమీ కనపట్ల.
ఉమ్, ఓకే.
పోసాని కృష్ణమురళి ఏ అరెస్ట్ చేస్తే ఏం చేస్తారు?
ఉమ్.
ఊరేస్తారా?
అంటే రాజకీయాలకు కూడా దూరంగా ఉంటానని చెప్పడం కూడా జరిగింది.
అది క్షమాపణ చెప్పాడు, తప్పు రాజకీయాలు దూరంగా ఉంటాను.
ఉమ్.
అయినా సరే మీ కసి తీరలేదు, మీ కసి తీరలేదు, తీర్చుకుంటున్నారు.
ఓకే.
రేపు ఈ పద్ధతి అలవాటైతే రేపు వాళ్ళు వస్తారు, మీ ఎవరు శాశ్వతం కాదు.
ఉమ్. అవును.
రేపు మీరు పోయి వాళ్ళు వస్తారు, వాళ్ళు మీ మీద కసి తీర్చుకుంటారు. ఇక ఇది రాజకీయాలు కాదు.
ఉమ్. ఉమ్.
ఇది నలభై ఏళ్ళ అనుభవం ఉన్న చంద్రబాబు ఈ రాజకీయాలకు నాంది పలకూడదు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు వాళ్ళు చేశారు ఆ తప్పు అంటే ఆ తప్పు నువ్వు చేయకుండా ఉంటే నీకు విలువ పెరుగుతుంది.
ఉమ్.
నీకు విలువ ఎప్పుడు వాళ్ళ తప్పు తప్పు ఇలా చేశారు అలా చేశారు అంటున్నారు కదా, ఆ తప్పు మీరు చేయకుండా ఉంటే చూడు వాళ్ళు చేశారు, అవకా అవకాశం ఉన్నా కూడా వీళ్ళు చేయలేదని పేరు.
ఉమ్. ఉమ్.
అది చేయాలి.
ఓకే. ఓకే.
అది చేసి వాళ్ళు చేసిన తప్పే మీరు చేస్తే మీకు ఒప్పెట్లా ఉంది, మీది తప్పే ఉంది.
ఉమ్.
కనుక తెలుసుకోవాలి. ప్రజల ప్రజ ప్రజల గురించి ఆలోచించాలి, రాష్ట్రం గురించి ఆలోచించాలి, ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచించాలి, ప్రజలు ఏమి ఎదురు చూస్తున్నారో దాన్ని అందించే ప్రయత్నం చేయాలి. కానీ వీటి వల్ల ప్రజలు ఏమి సంతోషపట్టాలో ప్రజలకు ప్రయోజనమో ఏమీ లేదు.
ఉమ్. pawan kalyan గారి పాలన ఎలా ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు రైతులకి ఇచ్చిన మాట కానీ పల్లెటూరులో?
కాదమ్మా, pawan kalyan పాలన అంటే మా pawan kalyan పాలన చంద్రబాబు పాలన.
ఉమ్. ఆ. ఆ.
Pawan Kalyan just one of the minister.
Okay.
U P ఏదో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ ప్రత్యేక అధికారాలు ప్రత్యేక ప్రోటోకాల్ ఏం లేదు.
ఓకే.
గత ప్రభుత్వంలో ఆరుగురు ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు వన్ ఆఫ్ the minister కింద లెక్క.
ఓకే.
ఈయన పాలన ఏముంది? ఈయన పాలన ఏమో ఏం పాలన అయినా
ఆ.
హోమ్ మినిస్ట్రీ హోమ్ మినిస్టర్ అనితను పట్టుకుని తిడతాడు ఈయన.
ఆ.
లా అండ్ ఆర్డర్ పోయింది అందుకని ఆవిడ మంత్రిస్తాడు మంత్రిస్తాడు.
ఉమ్.
లా అండ్ ఆర్డర్ ఎవరి చేతిలో ఉంది? చంద్రబాబు చేతిలో ఉంది.
ఉమ్.
చంద్రబాబు అడిగే దయం ఉందో లేదు, అందుకని పాప అనితను అనేస్తాడు ఆయన.
ఉమ్.
ఆడ ఆడపిల్లని.
ఓకే.
ఈయనకి పాలనా విధానం కనుక తెలిస్తే
ఉమ్.
సీజ్ the ship అని ఎందుకు అంటాడు?
ఉమ్.
సీజ్ the ship అది సెంట్రల్ గవర్నమెంట్ అథారిటీ.
ఉమ్.
ఈయన ఏదో ఆల్రెడీ సీజ్ చేసి దాన్ని సీజ్ the ship అని ఫోటో పెట్టుకుని కెమెరా పెట్టుకుని చేయించుకున్నాడు.
ఓకే.
మర్నాడే కేంద్ర గవర్నమెంట్ మీరెవరు మా that is none of your business, అది కేంద్రం, అది సెంట్రల్ గవర్నమెంట్ ఒక authority, let the go ship వెళ్ళనే ఉంటుంది, nobody can stop it అని హుకుం జారీ చేశారు.
um. ఉమ్.
నోరు మూసుకున్నారు.
ఓకే.
ఏది తెలియదు, ఏమి ఎక్కడ ఏమిటి ఏమిటి తెలియదు, ఏదో మాట్లాడేయటము అనేయటం తప్పితే ఆయనకి పాలన గురించి ప్రజాపాలన గురించి ఏం తెలుసు అనుకుంటున్నాడు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
డిప్యూటీ సీఎం నేను సీఎం తర్వాత సీఎం అని ఏం లేదు అసలు.
ఉమ్.
ఒక్కటి చెప్పండి, ఆయన వై వ్యవసాయ వాళ్ళు మనల్ని అడిగారు వ్యవసాయ సమస్యలు అడిగితే నేను మినిస్టర్ కాదు, వ్యవసాయ మినిస్టర్ వాళ్ళు కన్సర్న్, వాళ్ళని కన్సర్న్ అథారిటీస్ అడిగితే కరెక్ట్గా చెప్తారు.
ఉమ్. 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 ఓకే.
ఇంకొకటి అడిగితే నేను ఆ విషయం తలపెట్టలేనప్పా, వాళ్ళు వాళ్ళు ఆ పని వాళ్ళు చూసుకుంటారు అంటాడు.
ఉమ్. ఉమ్.
ఏమిటో ఆయన వచ్చి అయిపోయింది. ఏదో కాలక్షేపంతో వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఓట్లు వేసి వాళ్ళు వేసిన బిచ్చం, తెలుగుదేశం వాళ్ళ కార్యకర్తలు వేసిన బిచ్చం, బీజేపీ వాళ్ళు వేసిన కార్యకర్తలు వేసిన బిచ్చం, ఆ బిచ్చంతో ఇరవై రెండు సీట్లు వచ్చేసినాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
తన బలం ఆయనకు వచ్చిన ఓట్ల బలం ఎంత? ఆరు పర్సెంట్ ఆరు పాయింట్ ఎనభై ఆరు పర్సెంట్ ఓట్లు.
ఓకే.
బీజేపీకి వచ్చేదంతా two point three eight percent ఓట్లు.
ఓకే.
నలభై పర్సెంట్ వచ్చిన వైసీపీ, నలభై ఐదు పర్సెంట్ వచ్చిన టీడీపీ.
ఉమ్. ఓకే.
ఈ నలభై ఐదు పర్సెంట్ వచ్చిన పార్టీని, ప్రజలు ఆమోదించిన పార్టీని
ఉమ్,
మాట్లాడతాడు ఆయన.
ఉమ్, ఉమ్,
అపోజిషన్ ఆయనకి ఏం తెలుసు? అపోజిషన్ లీడర్షిప్ అనే అపోజిషన్ కి నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు హోదా ఎవరికి ఇవ్వాలి ఇవ్వకూడదు తెలుసా ఆయనకి ఏమన్నా?
ఉమ్,
ఈ దేశ చరిత్ర తెలుసా?
ఉమ్,
ఈ దేశంలో తమిళనాడులో కరుణానిధి గారికి రెండే సీట్లు వస్తే డిఎంకేకి ప్రతిపక్ష హోదా ఇచ్చింది ఆ ప్రభుత్వం.
ఉమ్, ఓకే.
అంటే గో ఢిల్లీలో మూడే సీట్లు ఉన్న బీజేపీకి కేజ్రీవాల్ అధికార పక్ష ప్రతిపక్ష హోదా ఇచ్చాడు.
ఆ, ఓకే.
అలాగే కాశ్మీర్లో ఏదో అనేక చోట్ల ప్రతిపక్ష హోదా అనేది ఒకటే అధికార పార్టీ, ఒకే ప్రతిపక్ష హోదా ఉంటే ఆటోమేటిక్గా ఆ పార్టీ.
ఉమ్. అంటే నిన్న కూడా చెప్పడం కళ్యాణ్ pawan kalyan గారు నిన్న కూడా చెప్పడం జరిగింది ప్రెస్ మీట్ లో, ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ సిపికి ఎలాంటి ప్రతిపక్షం ఇవ్వము అని చెప్పడం జరిగింది.
ఆయనకి ఏం తెలుసు అని అంటాడమ్మా.
ఉమ్,
ఏదో చంద్రబాబు అనేదానికి దరువు వాయించడం తప్పితే ఆయనకి ఏమైనా చట్టం తెలుసా?
ఓకే. ఉమ్, ఉమ్,
అసలు కాన్స్టిట్యూషన్ లో ఉందా ప్రతిపక్షం ఇంత పర్సెంట్ ఉంటేనే ఇంత పర్సెంట్ ఉంటే ఇవ్వాలని?
ఉమ్, ఓకే.
ఏమీ లేదు, ఆయనకి ఏం తెలియదు. ఏదో మాట్లాడేస్తాడు ఆయన, అంతే. ఆయన మాటలన్నీ అలాగే ఉంటాయి.
ఉమ్,
నేను క్రిస్టియన్ అప్ప అంటాడు, నా పిల్లలు క్రిస్టియన్స్ అంటాడు, నేను క్రిస్టియన్ పెళ్లి చేసుకున్నాను, నా భార్య క్రిస్టియన్ అంటాడు, నేను మా నాన్న దీపారాధనలో సిగరెట్ వెలిగించుకుంటాడు అంటాడు, మా హిందూ మత పెద్దలే ఈ దేశంలో మత కలహాల కారణం అంటాడు, సడన్ గా నేను సనాతని అంటాడు.
ఉమ్, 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 ఉమ్,
సనాతనికి క్రిస్టియన్ పెళ్లి చేసుకోడు, సనాతని మూడు పెళ్లి చేసుకోడు, ఏదో మాట్లాడుతూ ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఆయన పాటికి ఆయన నోటికి వచ్చింది ఏదో మాట్లాడుతూ ఉంటాడు.
ఓకే.
తెలిసి తెలియకుండా సగం తెలిసి సగం తెలియకుండా అజ్ఞానం అర్థజ్ఞానంతో మాట్లాడుతూ ఉంటాడు.
ఓకే.
ఆయన మాటలు కూడా ఏదో ఆయన పాలన ఏం పాలన చంద్రబాబుకి ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటే ఈ ఇరుకు ఇరుక్కుపోయి ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు పక్కనే ఉండాలి, లేకపోతే మనకు అడ్రస్ ఉండదు.
ఉమ్, ఉమ్,
లేదా ఏదైనా పోయి పోయిసారి ఒకటిగా నిలబడితే ఏమైపోయిందో తెలిసిపోయింది. మన ఓట్లేం పెరగల, అప్పుడు ఆరు పర్సెంట్, ఇప్పుడు ఆరు పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంటే, మనకే స్పెషల్గా ఏమి రాలా.
ఉమ్, ఉమ్.
ఓ చంద్రబాబు అండతోటి, తెలుగుదేశం అండతోటి, బీజేపీ అండతోటి మన ఓట్లన్నిటి పోలే వచ్చేసింది.
అంటే పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటా అని చెప్తున్నారు అసలు ఖచ్చితంగా కూటమి.
అందుకనే కలిసి ఉంటాడు. కలిసి ఉండకపోతే తన అడ్రస్ ఉండడు.
ఉహు,
కలిసి లేకుండా తను బయటకు వచ్చాడు అనుకో, గతంలో జరిగిన చరిత్ర జరుగుతుంది, తనకు గుండు సున్నా వస్తుంది.
ఉమ్, ఓకే.
అందుకని కలిసి ఉంటాం కలిసి ఉంటాం కలిసి ఉంటాం అంటున్నాడు.
ఓకే.
ఏదో ఈ ఈయన ఈయన అనుకుంటే కాదు కదా, ప్రజలు అనుకోవాలి.
ఉమ్, ఓకే.
మీ పాలన ఇప్పటికీ తొమ్మిది నెలల్లోనే ప్రజల్లో వ్యతిరేకత ఉంది.
ఉమ్,
ప్రజలు తిట్టుకుంటున్నారు, మోసపోయామనుకుంటున్నారు, దగా పడ్డామనుకుంటున్నారు.
ఉమ్, ఓకే.
ఈ రాబోయే కాలంలో మీరేమైనా దాన్ని తిరిగి రాయగలిగితే ఉంటుంది, లేకపోతే మీకు టాటా టాటా బై బై చెప్తారు ప్రజలు.
అంటే కొంతమంది అంటున్నారు సార్, కామెంట్స్ కూడా వస్తున్నాయి, దాని పరంగా అడుగుతున్నాను. ఐదు సంవత్సరాలు జరగకుండా మంచి తొమ్మిది నెలల్లో జరగవచ్చా అని అడుగుతున్నాను.
ఐదు సంవత్సరాలు జరగని మంచి ఏంటి? సంక్షేమ పథకాలు ప్రజలకి, పేదలకు అన్నం పెట్టిన పథకాలు తొంభై ఐదు పర్సెంట్ ఈవెన్ పాండమిక్ పీరియడ్, కరోనా కరోనా పీరియడ్లో కూడా జరిగింది ప్రజలకు అన్నం పెట్టడం.
ఉమ్. అంటే పథకాలు కాకుండా సార్ డెవలప్మెంట్. ఓకే.
అభివృద్ధి ఏంటి? పోర్ట్లన్నీ ఎవరు కట్టారు?
ఉమ్.
పోర్ట్లన్నీ ఉన్నాయి. ఈ వాళ్ళ ప్రచారం కాదు, మీరు రియల్గా జర్నలిస్టులుగా మీరు రియాలిటీ చూడండి.
యా.
ఎన్ని పథకాలు వచ్చినాయి, ఎన్ని పోర్ట్లు నిర్మాణం జరిగినాయి, ఎన్ని ఐఐటి ఎస్టాబ్లిష్ అయినాయి, ఎన్ని ఫారిన్ పెట్టుబడులు వచ్చినాయి.
ఉమ్. ఓకే.
ఇవి చూడండి, ఉన్న వాళ్ళ వాళ్ళ పత్రికలు వాళ్ళ ఛానల్స్ వేసే ప్రాపగండాని మీరు అదే వాస్తవంగా మాట్లాడితే ఎట్లా?
వాస్తవంగా అడగట్లేదు సార్, నేను ప్రజలు అంటున్నారు, కొన్ని మంది విషయం చెప్తున్నాను మీకు.
ప్రజలు అనరు, ప్రజలు అనరు, ప్రజలు అనరు. టీడీపీ కూటమి వాళ్ళు అంటారు, ప్రజలు అనద్దు.
ఓకే. ఓకే.
టీడీపీ కూటమి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, అన్ని అబద్ధాలు నిజాలుగా చెప్తూ ఉంటారు.
ఓకే.
ప్రజలకు తెలుసు, ప్రజలకు నిజాలు తెలుసు. ఇవాళ పోర్ట్లన్నీ ఎవరు కట్టారు, దాన్ని ఎవరు ఒక ప్రైవేట్ కాంట్రాక్ట్ ఇస్తున్నారు, కట్టించింది జగన్. కాంట్రాక్ట్ ఎందుకు ఇస్తున్నారు బయటికి, పబ్లిక్ కి, బయటికి బయట వాళ్ళకి ఎందుకు, ప్రైవేట్కి ఎందుకు ఇస్తున్నారు?
ఓకే.
ఇవన్నీ జరగాల్సిన నిజం చూడకుండా మన జర్నలిజము ఒక ఒక వాళ్ళకి డబ్బు కొట్టమంటే కొట్టేయటమే, అబద్ధాలైనా తప్పైనా. అది
అన్ని అన్ని ఛానల్స్ చేయవు కదా సార్, కొన్ని ఎవరో చేస్తా ఉంటారు.
మన మన రాష్ట్రంలో ఏ ఛానల్ సరైన ఛానల్ లేదు. నిజమైన జర్నలిజం చేస్తారు, అమ్ముడు పోయిన ఛానల్స్ ఒకళ్ళు ఒకళ్ళకైతే ఇంకోళ్ళు ఇంకొకళ్ళకి అమ్ముడు పోయిన ఛానల్స్, ఆ అమ్ముడు పోయిన ఛానల్స్ వాళ్ళు ఒకడికి భజన చేయటం అంటే భజన చేయటమే, తప్పునైనా ఉప్పునైనా జామ చిక్కు జామ చిక్కు భజన చేయటమే, తిట్టడం అంటే మంచి అయినా చెడు అయినా తిట్టడమే.
ఓకే.
ఇలా ఉన్నాయి మన ఛానల్స్. మన దౌర్భాగ్యం అది.
ఓకే.
మన మన తెలుగులో ఉన్నంత దౌర్భాగ్యమైన జర్నలిజం ఇంకెక్కడా లేదు.
ఓకే. ఓకే.
అందుకనే pawan kalyan కూడా ఒక ఒక నాయకుడిగా చలామణి అవుతున్నారు.
ఓకే.
ఆయనకి ఏమి ఏ విషయంలో అన్ని అబద్ధ పన్నెండు వేల ముప్పై రెండు వేల అమ్మాయిలు మిస్ అయిపోయారు అన్నారు. ఏమన్నా మనిషికి విజ్ఞాతం ఉందా? అది తప్పు, పచ్చి అబద్ధం, ఎలక్షన్ కోసం వాడిన మాట అని అసలు పార్లమెంట్లో బీజేపీ మనిషి బండి సంజయ్ చెప్పాడు.
ఓకే.
మరి ఎవడో ఆఫీసర్, ఆ సన్నాసి ఎవడు pawan kalyan చెప్పించారు చెప్పాలిగా pawan kalyan. ఈ సన్నాసి ఆఫీసర్ అనేవాడు చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి నేను మాట్లాడాను క్షమించండి చెప్పాలిగా. ఇలా అబద్ధం ఆడి మీ దగ్గర ఓట్లు అడిగారని చెప్పొచ్చు కదా, చెప్పడే.
ఓకే.
స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడండి. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి నన్ను ఏదో అంటాడు ఆఫీస్, ఏం ఆపావు?
ఇస్తున్నారు సార్ బడ్జెట్ సెంట్రల్లో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన బడ్జెట్ తెలంగాణ కూడా ఇవ్వట్లే కదా.
వైజాగ్ ఏమి ఎందుకు
తెలంగాణకు ఒక బడ్జెట్ కూడా రివీల్ చేయలే కదా సార్.
చంద్రబాబు ఏమో బాగా బ్రహ్మాండంగా ఇచ్చేస్తున్నారు, మోడీ గారు బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు అంటాడా, మళ్ళీ మీరేమో ఇవ్వట్లేదు అంటారు. ఏమి ఆ పొంతలు ఉండాలిగా మాట్లాడేదానికి. సీఎం ఏమో చంద్రబాబు అక్కడ ఢిల్లీలో కూర్చుని ఇక్కడికి వచ్చి బీజేపీ కేంద్రం బాగా సహకరిస్తుంది, ఆ నిధులు ఇస్తుంది ఈ నిధులు ఇస్తుంది అంటాడు. మళ్ళీ మీరేమో సమయం వచ్చినప్పుడు మాకు ఇవ్వలేదు. ఈ దొంగ తీరులు, వెన్నుపోటు, యూటర్న్లు దరిద్రం చంద్రబాబుకి అలవాటే. అదే ఇప్పుడు మాట్లాడుతున్నారు.
ఓకే.
ఏమి ప్రభుత్వం ఒక్క మాట నిలకడ లేని మాటలు, pawan kalyan మాట కానీ చంద్రబాబు నిలకడ లేని మాటలు.
ఓకే.
అక్కడ డబ్బులు ఇచ్చేసారు వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఏమి డబ్బులు ఇచ్చారు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి? అప్పులు తీర్చడానికి ఇచ్చారు. ప్రజల జీతాలకు ఇచ్చారా? ప్రజల ఉద్యోగస్తుల జీతాలకు ఇచ్చారా? లేదు. ఇవన్నీ మాట్లాడుకుని డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు.
ఓకే.
ప్రజల కళ్ళు కప్పి భ్రమలోకి తీసి అక్కడ నిజం తెలుసు ప్రజలకి.
ఓకే.
ఇన్ని నిజాలు తెలుసు కూడా ఎందుకు మేము గెలిపించారంటే, ఏదో జగన్ pawan kalyan ఉన్నాడు, ఆరడుగుల బుల్లెట్ డుమ్ డమలకర్ సినిమాలో చించినట్టు పొడి చేస్తాడు పొడి చేస్తాడని నమ్మారు. ఇక్కడ తుస్సు అంటుంది బుల్లెట్ అని తెలియదు. అది ఇప్పుడు తుస్సు అయింది, ప్రజలకు అర్థమైపోయింది.
Okay. Okay.
ఇది ఒక గాలివాట మనిషి, ఇతను ఒక ఫెయిల్యూర్ పొలిటీషియన్, ఇతను ఒక జోకర్, పాలిటిక్స్ లో కమెడియన్ జోకర్ అని ప్రజలకు తెలిసిపోయింది.
ఓకే.
కనుక ఈ పిచ్చి మాటలకన్నీ విలువ ఇవ్వటం ఎందుకు?
మరి జగన్ గారు అసెంబ్లీకి చాలా రోజుల తర్వాత మొన్న వెళ్ళడం జరిగింది. సో దాని మీద మళ్ళీ జగన్ గారు వెళ్తారు, ప్రతిపక్షం ఇస్తేనే వెళ్తా అంటారు, మరి వెళ్ళే అవకాశం ఉందా లేదా?
ఇస్తే వెళ్తాడమ్మా, లేకపోతే ఇంకోసారి వెళ్ళేసి టెక్నికల్ గా సంతకం పెట్టి వస్తాడు.
ఓ
ఇస్తేనే వెళ్తాడు. వీళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే ఈ కూటమికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి.
ఓకే. ఓకే.
ప్రతిపక్ష హోదా అనేది కాన్స్టిట్యూషనల్ బైండింగ్ కాదు. పది పర్సెంట్ వన్ థర్డ్ అనేది కాన్స్టిట్యూషనల్ బైండింగ్ తెలిసి మాట్లాడాలి. pawan kalyan అది కూడా తెలియదు, తెలియకుండా మాట్లాడతారు.
ఓకే. Okay.
అది కాన్స్టిట్యూషన్ కాదు. pawan kalyan తెలుసుకోవాలి, తమిళనాడులో ఇచ్చారా లేదా, ఢిల్లీలో ఇచ్చారు, ఇదే బీజేపీ మిత్రపక్షంకి ఇచ్చారు మూడు సీట్లే, ఏడు సీట్లు ఉండాలి పది పర్సెంట్ అంటే, మూడు సీట్లే, మూడు సీట్లైనా ఇచ్చారు అక్కడ.
Okay. Okay.
అది తెలుసుకోవాలి, మాట్లాడాలి, తెలుసుకుని మాట్లాడాలి తప్పితే ఏదో ఒకటి చంద్రబాబు ఏమంటాడో దానికి జింగి చెక్కు జింగి చిక్కరు మనం మాట్లాడటం కాదు.
Okay.
అది.
Thank you sir, thank you so much.